ఒక సమావేశాన్ని నిర్వహించి రాష్ట్రంలో ప్రధానంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించినటువంటి అంశాలు, విద్యార్థులకు సంబంధించినటువంటి అంశాలు, అలాగే మరింత ప్రధానమైనటువంటి విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించినటువంటి అంశాల మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాలనేటువంటి ఒక పిలుపుని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం, అందులో భాగంగా డిసెంబర్ పదకొండో తారీఖున రైతులకు సంబంధించినటువంటి పోరు ఏదైతే రైతు పోరు కార్యక్రమాన్ని డిసెంబర్ పదమూడో తారీఖున నిర్వహించాం. అలాగే డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున విద్యుత్ ఛార్జీల్ని భారం మోపినటువంటి ప్రభుత్వం దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల్ని భారం మోపి దాని మీద ఒక పోరు కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. వీటన్నిటికన్నా ముఖ్యమైనటువంటిది విద్యార్థులకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ కింద దాదాపు రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రూపాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు, డిగ్రీ కానీ లేక పీజీ కానీ ఇతరితర దాంట్లో చదువుతున్నటువంటి పిల్లలకు సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో గడిచినటువంటి నాలుగు క్వార్టర్లుగా ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి బాధ్యత తీసుకోకుండా పూర్తిగా గాలికి వదిలేసి విద్యార్థులు ఈరోజు ఇబ్బందులు పడతా ఉన్నారు. విద్యార్థులకు సంబంధించినటువంటి తల్లిదండ్రుల మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. విద్యార్థులకి కొంతమందిని మీరు మానేసి వెళ్ళిపోండి డబ్బు కట్టకపోతే అని చెప్పి మానసికంగా వాళ్ళని వేధిస్తూ ఉన్నారు. ఇన్ని జరుగుతూ ఉన్నా సరే ప్రభుత్వం ఎక్కడా కూడా కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకుండా వారు ఏమైపోయినా పర్వాలేదు, మేము చెల్లించాల్సినటువంటి డబ్బు మేము చెల్లించాం, పిల్లల మీద ఒత్తిడి వచ్చినా పర్వాలేదు, పిల్లలకి ఏం జరిగినా పర్వాలేదు, పిల్లల చదువు మానేసినా పర్వాలేదు, పేదవాడి తాలూకా ఇంట్లో చదువు అనేటువంటిది ఉండడానికి వీల్లేదు అనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మీ అందరికీ తెలుసు, ఫీజు రీయింబర్స్మెంట్ స్కీమ్ దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏ రకంగా పేదవాడి ఇంట్లో నుంచి ఒక ఇంజనీరో ఒక డాక్టరో తయారవ్వాలి, వారికి మెరుగైనటువంటి విద్యను అందించాలి, ఆ కుటుంబం భవిష్యత్తు బాగుండాలి, భావితరాలకు మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో మొదలుపెట్టినటువంటి గొప్ప పథకం ఫీజు రీయింబర్స్మెంట్ పథకం. దాని తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కానీ, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కానీ, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరింత పకడ్బందీగా దాన్ని నడిపించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఇదే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటువంటి సమయానికి కూడా దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ డబ్బును కూడా ఆ రోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి దాన్ని చెల్లించేటువంటి కార్యక్రమాన్ని చేశాం. ఈరోజు అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పూర్తి అయిపోతా ఉంది. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంటు, పదకొండు వందల కోట్లేమో వసతి దీవెన కింద, విద్యా దీవెన కింద రెండు వేల ఎనిమిది వందల కోట్లు, పదకొండు వందల కోట్లేమో వసతి దీవెన కింద మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయిలు ఈరోజు చెల్లించాల్సినటువంటి ప్రభుత్వం కనీసం పట్టించుకోకుండా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకనే పిల్లల పక్షాన, పిల్లల తల్లిదండ్రుల పక్షాన రేపు ఐదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఫీజు పోరు కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా, ఇరవై ఆరు జిల్లా కేంద్రాల్లో కూడా పిల్లలు, పిల్లల తల్లిదండ్రులను తీసుకొని జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ సబ్మిట్ చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పిలుపునిచ్చింది. దానికి సంబంధించినటువంటి గోడ పత్రికను కూడా మీ అందరి సమక్షంలో ఈరోజు విడుదల చేయాలని చెప్పి ఆ పార్టీ నాయకత్వం అంతా కూడా ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. వారికి కావాల్సిన వారికి ఇవ్వాల్సినటువంటి హనీమూన్ టైం అనేటువంటిది పూర్తయిపోయింది. ఎక్కడికక్కడ ప్రభుత్వం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, ఇచ్చినటువంటి హామీలు వారు నిలబెట్టుకునేంత వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవిశ్రాంతంగా పోరాటం చేస్తుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా రానటువంటి కాలంలో ఇవే కాదు, అసలు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే ఆ వసతి దీవెన కానీ, ఈరోజు పిల్లలకు సంబంధించినటువంటి అనేక స్కీమ్స్, ఈరోజు ఇంగ్లీష్ మీడియంని, అలాగే టోఫెల్ మూడో తరగతి నుండి టోఫెల్ క్లాసెస్ని కానీ, లేదా సిబిఎస్ఈ ఐబీ అనేటువంటిది పేదవాడి పిల్లలకి అందించడానికి వీల్లేదని ఇలాగ అనేక రకాలుగా రద్దు చేస్తూ వస్తూ ఉంది కొత్తగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం. వారి ఉద్దేశం వారికి ఉన్నటువంటి కాలేజ్, ప్రైవేట్ కాలేజీలు, వారి యాజమాన్యాలు వారు బాగుపడాలి తప్ప పేదవాడి ఇంట్లో చదువు అనేటువంటిది ఉండడానికి వీల్లేదు అనుకునేటువంటి విధంగా ఈరోజు ప్రభుత్వం తాలూకు వ్యవహారం ఉంది. తప్పకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం. ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు బకాయి